తెలుగుదేశం పార్టీ తరఫున ఐదారు మంది నాయకులు టికెట్ ఆశించి ఎవరి కొద్ది వాళ్ళు కూడా ప్రచారము నిర్వహించడం జరిగింది. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నంద్యాల వరదరాజుని పేర్లు చంద్రబాబు నాయుడు ఖరారు చేసి అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఇన్ని రోజులు మా వెంట నడిచి మా మీద నమ్మకంతో మీరందరూ నడిచినందుకు మీకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను. నాకు కూడా అరవై సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి ఈసారి తెలుగుదేశం టికెట్ పోరులో నేను కూడా ఉన్నా అని చంద్రబాబు నాయుడు ఆశీస్సులతోనే ప్రజల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. కానీ నాకు దేవుడిచ్చిన ధైర్యం ఉంది, చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉంది. ఎందుకంటే పార్టీని నమ్ముకొని ఉంటే నేను కూడా నన్ను నమ్ముకున్న మీకు అందరికీ కూడా ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి మాతో పాటు మీరు కూడా ఎంతో శ్రమించి దుఃఖంగా ఉన్నారు కాబట్టి మీకు ధైర్యం నింపేదానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రెండు మూడు రోజుల్లోనే ఈ మీటింగ్ తర్వాత పెద్దలు అందరూ కూడా మేమంతా కూడా పోయి ముఖ్య నాయకులమంతా కూడా చంద్రబాబు నాయుడిని కలిసి పార్టీ ఇక్కడ ఉండే పరిస్థితుల్లో ఆయన అనౌన్స్ చేసిన తర్వాత ఆయనకు అన్ని రకాలుగా వివరించి పార్టీలో గుంపులుగా ఏర్పడకుండా అందరినీ సమానంగా చూసుకునే నాయకత్వం చంద్రబాబు నాయుడు ఇక్కడుండే నాయకులకు కూడా ఆయన ఆదేశించాలని, ఎవరికి అన్యాయం జరగకుండా వేదిక పైన ఉన్నటువంటి నాయకులము పెద్దలు అందరూ ఉన్నారు. మేము కూడా చంద్రబాబుతో కొట్లాడి మీకు ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా ఆయన దగ్గర హామీ ఇచ్చి ఆయన మనకందరికీ, మాకే కాదు అందరి తరఫున మేము అడుగుతాం, అక్కడ ఆయన కరెక్ట్గా హామీ ఇస్తే మనం కూడా ఆయన ఆదేశాల మేరకు నడుచుకోవాలి. ఎందుకంటే పార్టీ ముఖ్యం. చంద్రబాబు నాయుడు తప్పు చేశాడో ఒప్పు చేశాడో ఆయన దగ్గర మేము పెద్దలమందరికీ కలిసి ఆయనతోనే కొట్లాడతాం, ఆయన దగ్గరనే మాట్లాడతాం. మీకందరికీ న్యాయం జరిగేట్టుగా చూస్తానని నేను తెలియజేసుకుంటున్నా. ఎవరు అధైర్యపడవద్దు, ఎవరు బాధపడవద్దు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. తప్పకుండా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది. సెంట్రల్లో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, లోకేష్ ఆధ్వర్యంలో కార్యకర్తలను అభివృద్ధి చేసుకోవడానికి మనకందరినీ కూడా సహాయపడుతుందని చెప్పేసి మీకందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా టికెట్లు ఆశించిన వాళ్ళే, వ్యక్తిగతాలు కూడా ఇక్కడ ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి ఆశ ఉంది. నాకు కూడా ఆశ ఉండే దిగినాను, ఎంతో శ్రమ పడినాను. కానీ బాధను మిగ మిగమిగుకొని ఈరోజు మీ అందరితో కూడా ఆ బాధను పంచుకొని ముందుకెళ్లాలనే నిర్ణయంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని వేరే విధంగా ఎవరు భావించొద్దు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ చంద్రబాబు నాయుడు మాకిచ్చే హామీని బట్టి మేము కూడా అందరము నిర్ణయం తీసుకుంటామని, మీకందరికీ న్యాయం జరిగే విధంగా నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఎవరు అధైర్యపడొద్దు, ఎవరు వ్యక్తిగత కక్షలకు పోవద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నా.